Welcome to A P T V ten. Kosigi మండలంలో భారీ వర్షం, తెగిపోయిన దేవరబెట్ట బ్రిడ్జి. కోసిగికి దేవరబెట్ట గ్రామానికి రాకపోకలకు తీవ్ర అంతరాయం, సంబంధాలు కట్, ఎమర్జెన్సీ అవసరాలకు నోచుకోని దేవరబెట్ట గ్రామం. కర్నూలు జిల్లాలోని కోసిగితో పాటు మండల పరిధిలోని వివిధ గ్రామాలలో మంగళవారం తెల్లవారుజామున కురిసిన భారీ వర్షాలకు కోసిగి మండలం అతలాకుతలమయ్యింది. ఒక్కసారిగా మండలంలో తొంభై ఆరు పాయింట్ రెండు ఎంఎం వర్షపాతం నమోదు అయినట్లు అధికారులు తెలిపారు. నిన్న మొన్నటి వరకు వర్షం కురవాలి అంటూ పూజలు చేసిన రైతులు ఒక్కసారిగా కురిసిన వర్షానికి భారీగా నష్టపోయారు. అలాగే కోసిగి నుండి సజ్జలగుడ్డం గ్రామం మీదుగా దేవరబెట్ట గ్రామానికి వెళ్లే రోడ్డు బ్రిడ్జి తెగిపోవడంతో ఆ గ్రామ ప్రజలకు ఇతర గ్రామాలలో సంబంధాలు తెగిపోయాయి. ఇప్పటికే ఎన్నోసార్లు బ్రిడ్జి తెగిపోయిందని అధికారులు బ్రిడ్జి తెగిపోయినా ప్రతిసారి తూతూ మంత్రంగా మరమ్మతులు చేసి చేతులు దులుపుకుంటున్నారని అధికారులు ఇప్పటికైనా స్పందించి శాశ్వతంగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని గ్రామస్తులు ప్రజలు కోరారు.
ఎంత పని అయిపోయారా అయిపోయినాడు. ఎంత పని అయిపోయారా అయిపోయినాడు. మీరు ఈత కొట్టుకంపోవాలి అంతే, మీరు ఈత పడాల. డోని అది మీరు ఈత కొట్టుకంపోవాలి అంతే, మీరు ఈత పడాల. డోని అది
పైన పైన ఇదే ఎప్పుడు తెగిందే మాట ఇటు కిందకి మనకి ఇక్కడ తెగేది, తెగినప్పుడు ఇటు డౌన్ అయింది.
ఏదే అక్కడ ఎత్తి కొట్టిరే ఏమన్నా తగ్గ.
డ్రోన్ వచ్చా వచ్చా డ్రోన్ వాళ్ళ పెట్టలే పెట్టలే వీర పెట్టలే డ్రోన్ వాళ్ళ.
ఎన్ని జరగలే అక్కడ ఎన్ని జరగ ఎంత
Bye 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 don't bye.
ఇది కొట్టాల
ఆడ పడలేదా?
జరగలే.
ఆడ పడలేదా?
ఇంకా.
కదా.